తన ఇంటికి వచ్చిన సీతాకాంత్ను చూసి రామలక్ష్మి అయితే ఎందుకొచ్చారు అని అడుగుతుంది. ఇక సీతాకాంతు ఎప్పుడొచ్చారు అని అడుగుతారు అనుకున్నాను, కానీ ఎందుకొచ్చారు అని అడుగుతున్నారు. మీరెటు లండన్ వెళ్ళిపోతున్నారని చెప్పారు కదా, మా నాన్నకి మంచి టీచర్ని ఏర్పాటు చేస్తానన్నారు కదా, ఆ విషయం గురించి మాట్లాడడానికి వచ్చానని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ మంచి టీచర్ని మాట్లాడి పెట్టాను. రామ్ అక్కడికి వెళ్ళగానే ఆ టీచరే క్లాసులు తీసుకుంటారు. నేను కూడా వారం రోజుల్లో లండన్ వెళ్ళిపోతున్నాను కాబట్టి నాకు చాలా పనులున్నాయి. నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, మీరు వెళ్ళండి అని రామలక్ష్మి చెప్తుంది. సీతాకాంత్ అయితే మనసులో ఇలా అనుకుంటాడు, తనతో గడిపితేనే కదా తను రామలక్ష్మినా మైథిలినా తెలిసేది, తనేంటి ఇలా మాట్లాడుతుంది ఇప్పుడు ఎలాగా అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే డ్రైవర్ లేడమ్మా ఊరికెళ్ళాడు అని చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ వెంటనే వెనక్కి వచ్చి నేను అటువైపే వెళ్తున్నాను, రండి స్కూల్ దగ్గర దింపేస్తాను అని అంటాడు. రామలక్ష్మి మాత్రం పర్వాలేదు, నేను క్యాబ్ మాట్లాడుకుని వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే మీరు రామలక్ష్మి అయితే భయపడాలి, మైథిలి అయితే నాతో రావడానికి ఏంటి, రండి మైథిలి గారు అని పిలుస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఇక ఏమీ చేయలేని స్థితిలో ఇక సీతాకాంత్తో బయలుదేరుతుంది. సీతాకాంత్ రామలక్ష్మిని కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నాకు మీతో గడపాలని ఉందండి, కానీ ఎక్కువగా మీతో ఉంటే ఎక్కడ రామలక్ష్మిగా దొరికిపోతానో అని భయంగా ఉంది, అందుకే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాను, దానికి నాకు చాలా బాధగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మిని స్కూల్ దగ్గర దింపేసి తను అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి కాసేపు లోపలికి వెళ్లి పని చూసుకుని బయటికి వచ్చేటప్పటికి సీతాకాంత్ అక్కడే ఉండడం చూసి, సీతాగారు ఏంది ఇంతసేపు ఇక్కడే ఉన్నారు, నన్ను రామలక్ష్మిగా నిరూపించే ప్రయత్నాల్లో ఉన్నట్లున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రామలక్ష్మిగా బయటపడకూడదు అనుకుని ఇక సీత దగ్గరకు వచ్చి, ఏంటండి మీరు ఇంతసేపు ఇక్కడే ఉన్నారా, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను కదా, మీరు వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. కానీ సీత మాత్రం, లేదు మైథిలి గారు, మిమ్మల్ని తీసుకొచ్చి వదిలాను కదా, భద్రంగా తీసుకెళ్లి ఇంటి దగ్గర వదలడం నా బాధ్యత, రండి వెళ్దామని పిలుస్తూ ఉంటాడు. మీకు చాలా పనులుంటాయి కదా, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు, వెళ్ళండి సార్ నేను వెళ్తాను అని రామలక్ష్మి అంటూ ఉంటే, నాకు వేరే ఇంపార్టెంట్ పనులేమీ లేవు, మీతో ఉంటేనే కదా బయటపడతారు అని అంటాడు. ఏంటి అని రామలక్ష్మి అంటూ ఉంటే, ఆ ఏం లేదు ఎక్కండి ఎక్కండి అని తనని కారులో ఎక్కించుకుని వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకుంటాడు, ఇంకొద్దిసేపట్లో నువ్వు ఎలాగైనా రామలక్ష్మిగా బయటపడతావు రామలక్ష్మి, నిన్ను మీ అమ్మ వాళ్ళింటికి తీసుకెళ్తున్నాను, మీ అమ్మ వాళ్ళని ఇన్ని సంవత్సరాల తర్వాత చూసి బయటపడకుండా ఉండలేవు, అప్పుడు కూడా బయటపడలేదంటే ఇక నేను మైథిలిగా అనుకోవాల్సిందే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ఇంటి వైపు వెళ్తూ ఉండడం గమనించిన రామలక్ష్మి, ఏంటి ఇలా వెళ్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు మైథిలి గారు, నాకు ఈ పక్క కొద్దిగా పనుంది, చూసుకొని మళ్ళీ వెళ్తాము అని చెప్తాడు.
లేదండి, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మీరు ఇక్కడ కారు ఆపారంటే నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను, ఆపండి అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఏంటి కంగారు పడుతున్నారు, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారనా, లేక ఈ ఏరియా మీకు తెలుసా అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నేను కంగారు పడితే సీత గారికి దొరికిపోతాను, కంగారు పడకూడదు అని అనుకుంటుంది. ఇక సీతాకాంత్ నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్లి కారు ఆపి దిగండి అని చెప్తాడు. ఇక రామలక్ష్మి ఏమీ తెలియని దానిలాగా ఎవరిది ఇల్లు, మీకు పనుందన్నారు, వెళ్ళి పని చూసుకురండి, నేను కారులోనే కూర్చుంటాను అంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఇంత దూరం వచ్చారు కదా, లోపలికి రండి, అయినా మీరు మైథిలి కదా, లోపలికి రావడానికి ఏంటి, రండి అని పిలుస్తాడు. ఇక రామలక్ష్మి తప్పనిసరి పరిస్థితుల్లో దిగి ఇంట్లోకి వస్తుంది. ఇక ఇంట్లోకి వస్తూ ఇలా అనుకుంటుంది, ఎలాగైతేనేమి ఇన్ని సంవత్సరాల తర్వాత మా నాన్నని అమ్మని చూడబోతున్నాను, చాలా thanks సీతాగారు అని మనసులో అనుకుంటుంది. రామలక్ష్మిని చూడగానే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అయితే సంతోషపడిపోతూ అమ్మ రామలక్ష్మి అని గట్టిగా పట్టుకుంటారు. ఇక వాళ్ళ నాన్న అయితే నాకు తెలుసమ్మా నువ్వు చనిపోలేదని, ఎక్కడో ఒక చోట బ్రతుకుంటావని నేను ఆ రోజు చెప్పాను, నువ్వు చనిపోయావంటే నేను నమ్మలేదు తల్లి, ఇన్ని రోజులు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ ఆనందం చూసి రామలక్ష్మి ఎక్కడ బయటపడిపోతానో అని భయపడిపోతూ నేను ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలి, రామలక్ష్మిగా దొరికిపోతే ఇన్ని రోజులు నేను పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది అని అనుకుని, హలో అంకుల్, నన్ను ఎవరనుకుంటున్నారు, రామలక్ష్మి అంటున్నారేంటి, రామలక్ష్మి ఎవరు, నా పేరు రామలక్ష్మి కాదు మైథిలి అని చెప్తుంది. అదేంటి రామలక్ష్మి అలా అంటావు, ఏంటమ్మా ఏమైంది నీకు అని వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటే, ఏంటంటే మీరు కూడా అలాగే అంటారు సీతగారు, మీరే అనుకున్నాను, ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటి రామలక్ష్మి అంటున్నారు అని అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నువ్వు మా రామలక్ష్మివే, అల్లుడు ఏందల్లుడు తనిలా మాట్లాడుతుంది, ఏం జరిగింది అని సీతాకాంత్ని అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే మామ తను రామలక్ష్మి కాదు, రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి, కానీ నా మనసు మాత్రం తనే రామలక్ష్మి అని చెప్తుంది, తనేమో మైథిలిని అంటుంది, నాకేం అర్థం కావడం లేదు మామ, కానీ మైథిలి గారు ఫారిన్లో చదువుకుని ఈ మధ్యన ఇండియా వచ్చి ఇక్కడ ఉన్న వ్యాపారాలు చూసుకుంటున్నారని చెప్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి వాళ్ళ నాన్న మాత్రం తను మాత్రం నా కూతురే అల్లుడు, నేను ఖచ్చితంగా చెప్తున్నా, నా కూతురు చనిపోలేదు, తను రామలక్ష్మినే అని అంటూ ఉంటాడు. సీతాకాంత్ మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు కూడా తను బయట పడకపోతే ఇక మైథిలిగా అనుకోవాల్సిందేనా అని అనుకుంటూ ఉంటాడు.